ఓకే అండి, ఇప్పుడైతే మేము టెంట్ సామాన్ తేయడానికి నేను మా బామ్మర్ది వెళ్తున్నాం, అది మా విజయ్ వెళ్తున్నాం, పెళ్లి కొడుకు. హాయ్ చెప్పు విజయ్. హాయ్ హాయ్. ఇప్పుడు టెంట్ సామాన్కి వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఏమేమి తీసుకొస్తాను ఏం కదా కానీ. ఓకేనా? చూస్తున్నాను వీడియో అయితే చాలా బాగుంటుంది.
సెంటర్ పోయేద్దాం.
వద్దు వద్దు.
థమ్స్అప్ తాగు.
ఆహా.
తాగుతాను రా. అదే వంట సామాను బాగా.
మార్నింగ్ ఇప్పుడు మళ్ళీ దీన్ని తాడేయాలా?
గాయస్, తాడైతే లాగుతున్నాడు గాయస్.
ఇది దాని కదా, ఆ బండి కదా, మిల్ బండి కదా.
ఆటో మిల్లు గాయస్. ఫస్ట్ సార్ అయితే స్టార్ట్ చేసి
బండికి తాడు ఎట్టేయాలి చూడండి, అక్కడ కనబడుతుంది టాలీ, దానికి వేసి లాగాలి. ఇప్పుడు ఫస్ట్ మూమెంట్ నుంచి లాగాలి, అది ఒక దెబ్బకి స్టార్ట్ అయ్యి వెనక్కి వచ్చింది. ఇంకా వెళ్ళిపోదాం. చెన్నుపల్లి లొకేషన్ అయితే ఇదండి. ఇది ఒక ఏ రోడ్ అంటే ఇది మాటూరు కొమ్మాలపాడు రోడ్. ఇది ఇటు చూస్తేనేమో మాటూరు, ఇటు వెళ్ళిపోతేనేమో కొమ్మాలపాడు. ఇదేమో చెన్నుపల్లి సచివాలయం అక్కడ. అదండి సంగతి.
గాయస్. నేనైతే చాలా అయితే గాయస్. ఇప్పుడైతే ఈ కొట్ట ఆయన అయితే రావాలి గాయస్.
ఓకే, తాళేసుకు విజయ్ కాడ వాళ్ళు వస్తున్నారా?
ఎవరు
ఈ కోటైనా వస్తున్నాడా?
కొట్ట ఆయన వస్తారు గాయస్.
అదే అండి గూడెం అయితే టెంట్ సామాన్ గూడెం అయితే ఇదే లోన్ ఉన్నాయి, టెంట్ సామాన్ అన్నీ. ఇప్పుడు లోన్కి వెళ్ళాలి.
ఆ కొట్ట ఆయన వస్తే తాళం తెస్తారు గాయస్. ఇంకా లోనికి చెల్ల చెల్ల వెళ్ళాలి గాయస్.
కొట్టాలి ఎవరు రాడు గాయస్. ఫోన్ చేసి తాళం తీసుకో, త్వరలో ఉండితాడు.
ఎవరా ఈ త్వరలో తాళం ఎక్కడ ఉండిద్దంట, ఆ తాళం తీసుకుని లోన్కి వెళ్ళటం.
పాపం ఎవరు చెప్పరు తాళం గురించి.
ఆ గొడవకి ఆయన ఆయన
అన్నా తాళం ఒక 5 నిమిషాలు ఆగు, నేను చేస్తాను.
తీసాం గాయస్. గోడలోకి వెళ్తున్నాం గాయస్.
డేసాలు ఏమేమి కావాలో కాసేపు కూర్చుంటాం.
గోడ అయితే గాయస్, చల్లగానే ఉంది గాయస్ మొత్తం
మొత్తం డేసాలు మొత్తం వేసుకొని పోయానా?
గాయస్. ఇప్పుడైతే మనం చెప్పాలి మొత్తం తీసుకోవాలి గాయస్.
మొత్తం డేసాలు మొత్తం.
గాయస్ ఇక్కడైతే ఏం లేవు గాయస్.
సరే ఆగన్నా, నేను చేస్తా.
అక్కడైతే ఏం లేవా?
అవును, గ్యాస్ పై చెప్పాడా?
గాయస్ ఇక్కడైతే చాలా ఉన్నాయి గాయస్. చెంచాలు,
చెంచా గంటలు
సరే అడుగుతాను ఆగు.
చెంచాలు పోసే గంటలు, వాటర్, బ్రేకులు. ఇదైతే నాకు తెలియదు గాయస్.
చిల్లులు వేసినవి.
అయితే ఈ డేషన్లన్నీ తీసుకోవాలండి.
చిన్నగా అయితే పెద్దగా గాయస్. ఈడైతే చిన్నగా అయితే పెద్దగా ఉంది గాయస్ ఈడ.
చదగడి చీరలు వేసిన ఈ సామాన్ తీసుకోవాలండి మనం. ఇప్పుడు ఈ ఆటోకి ఎక్కించి ఒకటి ఒకటి తీసుకెళ్తాం.
కట్టెలు పోయి ఇదేం
అరే బూతులేదు మాకు. ఇప్పుడైతే బెంచ్లో ఒకటి ఒకటి ఇచ్చి ఎక్కిస్తున్నామండి. ఆటోకి వేసినాం. ఇటు పక్క మంచిగా
హలో గాయస్, ఇవాళ అయితే నేను బెంచ్లు అయితే మస్తున్నాను గాయస్. నాకు ఇదైతే కట్టారు గాయస్.
కింద పెట్టు, కింద పెట్టు. ఇంకోటి ఉంది కాబా. ఈ విధంగా బెంచ్లన్నీ వేసేసుకున్నాం వెళ్ళిపోవాలి. ఈ విధంగా మొత్తం పే చేసుకున్నాం. పే చేసుకున్నాక చూపిస్తాను నీకు.
గాయస్ ఇప్పుడైతే దబరా తీసుకుని వస్తున్నారు గాయస్. ఆడైతే పట్టలేదు గాయస్. గాయస్ దబర అయితే తెచ్చారు గాయస్, ఇక్కడ పెట్టారు గాయస్. ఇప్పుడైతే చిన్న దబరా తీసుకుని వస్తున్నారు గాయస్. ఏడైతే పట్టింది గాయస్.
అరుణ్
ఏడైతే ఇంకోటి తెచ్చాం గాయస్. ఒకటి తర్వాత ఒకటి పెట్టాం గాయస్, స్టెప్పులు స్టెప్పులుగా గాయస్. 3 5 తీసుకుని వెళ్తున్నాం గాయస్ ఒకసారిగా. అదిగోండి గాయస్, రెండు తీసుకుని వస్తున్నాం గాయస్. గాయస్ అదైతే పట్టలేదు గాయస్, పట్టారు గాయస్. ప్రస్తుతానికైతే సెట్ చేశారు గాయస్.
దాంట్లో తెలుగు మొత్తం
ఇదిగోండి గాయస్, మొత్తం అయితే ఆటోలో చేస్తున్నారు గాయస్. ఆటోలో అయితే పెట్టేస్తున్నారు గాయస్.
అవి రకాలు ఇంకా
ఇది కూడా పెట్టేయాలి గాయస్.
గ్యాస్ పొయ్యి ఉంది.
ఇటు పక్క పెడదాం.
గ్యాస్ పై అయితే పెట్టాలి గాయస్. మన ప్లేస్ చూసుకుంటున్నారు గాయస్. ఇవి కూడా ఆటోలో జరగాలి గాయస్.
పట్టు పట్టు.
చేయి పెట్టుకో.
లాన తెరుస్తున్నారు గాయస్ మొత్తం. అదైతే పట్టలేదు గాయస్.
అట్లే విజయ్.
అయితే నాటుతున్నారు గాయస్. ఇప్పుడైతే లోనకి పోయి గ్యాస్ పోయి తేవాలి గాయస్.
ఓకే అండి, ఈ పెళ్లి వీడియోకి సంబంధించిన వీడియోనే పైన ఇంకో వీడియో వస్తుంది, అది కూడా చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. ఓకేనా, చూసేయండి.
గాయస్. గ్యాస్ అయితే కొట్టుకొని వెళ్తున్నాం. గ్యాస్ అయితే పట్టలేదు. అటైతే నెట్టేశారు గాయస్. ఇప్పుడైతే మళ్ళా వెళ్ళాలి గాయస్. వానకైతే వెళ్ళి గాయస్. ఇప్పుడు కొట్ల పొయ్యి అయితే ఎడుంది గాయస్. పైకి వెళ్ళి తెస్తున్నారు గాయస్. అంతే గాయస్. కట్ల పొయ్యి అయితే ఆడ పెట్టాలి గాయస్. చెప్పు బ్రేకులు తీసుకోవాలి గాయస్. అయితే ఒకటి తీసుకున్నా గాయస్. పైకి అయితే పెట్టాలి గాయస్. ఇదిగోండి గాయస్, అయితే గాయస్ ఇంకెన్ని లోనికి వెళ్ళి చెంచాలు తేవాలి గాయస్. చెంచాలు చీరలు తేవాలి గాయస్. తీసుకున్నాం గాయస్. అయితే చైర్లు కూడా తేవాలి గాయస్. ఈ మొత్తం
దీంట్లో మొత్తం
దీంట్లో వేయాలంట గాయస్ మొత్తం.
బకెట్లు అన్నీ ఏడు బకెట్లు చాలు, సరిపోతాయి. 7, 8, 4, 5, 6 బకెట్లు చాలు.
6 బకెట్లు తీసుకున్నాం గాయస్. ఏడో బకెట్ కూడా వేసాం గాయస్. 8, 9 వేసాం గాయస్.
అయిపోయింది ఇంకా.
ఒక గంట అయితే వేసుకున్నాం గాయస్.
ఆయన ఎట్లా వేస్తాడా? అది రెండు
అయ్యో, మధ్యలో కట్ అయింది అనుకుంటా. కలపొచ్చులే. గైస్, మొత్తం అయితే గాయస్ అంతే. లెక్క అయితే వేస్తున్నాం గాయస్.
అదొకటి పెట్టుకొని.
స్టేషన్లో ఇది సరిపోవు వడ్డీటానికి. అది ఎక్కువ. 16 వచ్చినట్టు.
చూసారండి, మొత్తానికి అయితే ఎక్కిచ్చేసాం, లోడ్ ఎక్కిచ్చేసాం. ఇప్పుడు వీటిని ఇంటికి తీసుకెళ్ళటమే, ఓకేనా? విజయ్, ఒకసారి ఇటు చూడు.
Hi guys.
అదైనా సంగతి. మొత్తానికి ఇది లోడ్ అయితే తీసుకెళ్ళిపోదాం ఇంక ఇంటికి.
ఓయ్.
ఎంతసేపు ఉండరు, రెండు ట్రిప్పులు జరుగుద్ది బండి.
వాడు వచ్చాడు బాబాయ్ బండి వేసుకొని.
వీడియో చేస్తావు కన్యా? సరేనండి, ఇంక మొత్తానికైతే వంట సామాన్లు వచ్చాయి. ఇంక వంట సామాన్ కూడా దించేస్తున్నాం. అయిగండి, ఆ బావ మా అన్నయ్య పోయి తీసుకొచ్చారు.
ఇక్కడ
అయిగోండి, ఇంక మొత్తానికి దింపేస్తున్నారు. ఆ? ఇటు ఏంది?
ఇప్పుడు దాకా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి, ఓకేనా? ఈ ఫర్దర్ నెక్స్ట్ వీడియో అనేది ఇంకా వస్తూ ఉంటాయి, మంచి మంచి వీడియోలు ఉంటాయండి, చూసేయండి. అయితే మన ఈ వీడియోస్ అన్ని నేను ఎండ్ కార్డులు ఇస్తాను, చూసేయండి, ఓకేనా? ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్.